ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు యేసు క్రీస్తు నామున శుభములు కలుగును గాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తన గ్రంథము నుంచి తొమ్మిదవ అధ్యాయము ధ్యానం చేసుకుందాము. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క కీర్తనకారుడు దేవుని మహిమపరుస్తూ, స్తుతించుచు, ఘనపరచుచు తన హృదయము తెరుచుకొని ఈ విధంగా వివరించుచు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా పూర్ణ హృదయముతో అనగా తన హృదయమంతా అప్పి అప్పగించుకొని, తన హృదయమంతా కూడా ఏమాత్రము తన కొరకు ఏమి దాచుకోకుండా హృదయమంతా ప్రభు ఎడల తనకు కలిగి ఉన్న ఆ గొప్ప సంతోషము, ఆ కృతజ్ఞతతో నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. హల్లెలూయా. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ఆ ప్రభువు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఆ ప్రభువు సర్వ సృష్టి ఎడల చేసిన అద్భుత కార్యాలు మరియు ఆయన పక్షంగా అనగా దావీదు మహారాజు పక్షంగా చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను నేను వివరించెదను. మౌనంగా ఉండలేనయ్యా, నువ్వు చేసిన ఆశ్చర్యమైన కార్యములను వివరిస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క అద్భుతమైన ఈ మహారాజు యొక్క ఈ అనుభవము మన జీవితముల్ని కదిపి వేస్తుంది, కుదిపి వేస్తుంది. మన బ్రతుకు ఎలాగుంది పరీక్ష చేసుకుంటే మనము ఎంతగా ప్రభువుని మహిమపరచుట లేదో మనకు అర్థమైపోతుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రభువుని స్తుతించుట, కొనియాడుట అనేది మానవుని జీవితంలో గొప్ప భాగ్యము. ఇది గొప్ప భాగ్యము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. I will praise thee, O Lord. I will praise thee. I will shew forth all thy marvelous works, whichever you have done in the creation and also in my life. O Lord, I praise thee, honor thee, Lord, with my whole heart. I will be glad and rejoice in thee. <laughs> I will not get any rejoicement in anywhere, but I will be glad and rejoice in thee only. హల్లెలూయా. ఆ ప్రభువు అందే సంతోషము, ఆ ప్రభువులోనే ఆనందము, ఆ ప్రభువులోనే ఉత్సాహము, ఉల్లాసము. ఇది ఆయన అనుభవము. నీ అనుభవము దేని యందు నువ్వు సంతోషించుచూ ఉన్నావు, ఆనందించుచూ ఉన్నావు, ఉల్లాసించుచూ ఉన్నావు, పరవశించుచూ ఉన్నావు? నీ యొక్క ఆరోగ్యమా, బలమా, అందమా, ఐశ్వర్యమా, అధికారమా? దేనిని బట్టి? భార్యను బట్టి, బిడ్డలను బట్టి, దేనిని బట్టి నువ్వు అతిశయించుచూ ఉన్నావు? ఒక్కసారి ప్రశ్నించుకోమని మనవి చేస్తున్నాను. మహారాజు అయితే అవన్నీ పక్కన పెట్టేశాడు. నా ప్రియులారా, నిన్ను గూర్చే, నీ నామమును బట్టే నేను సంతోషించి హర్షించుచూ ఉన్నాను. మహోన్నతుడా, నువ్వంటేనే నాకు ప్రాణము, నీలోనే నాకు ఆనందము, పరవశము అని ఆ ప్రభుని శ్లాఘిస్తున్నాడు, కొనియాడుతున్నాడు, ఘనపరుస్తూ ఉన్నాడు. I will be glad and rejoice in thee. I will sing praises to thy name, O Lord, O thou most High. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఎంత గొప్ప, ఎంత గొప్ప ఆయన అనుభవము. మనము మన ప్రభువును బట్టి మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు ఆరోపించుచు, ఆయన ఎంత ఉన్నతుడో, మహిమోన్నతుడో, శక్తిమంతుడో, ఎంత ఆశ్చర్యములు, అద్భుత కార్యాలు చేసి ఉన్నాడు, అవి మనము గమనించుకుంటూ, వాటిని మనం వివరించుకుంటూ ప్రభువుని మహిమపరచుట, స్తుతించుట, ఆయన కార్యములన్నిటిని బట్టి మనం ఆనందించుట, ఇది మనకు తగును. నా ప్రియమైన వాళ్ళారా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభువు నలిగిన వారిని విడిచిపెట్టేవాడు కాదు, ఆ బాధపరచబడు వారిని పక్కన పెట్టే దేవుడు కాదు. నలిగిన వారికి తాను మహాదుర్గమగును. నలిగిపోయిన వారు గజ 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 వణుకుతూ ఉన్న వారికి ఆయన దుర్గముగా వారిని లోపలికి రమ్మని పిలుచుకొని దాచుకుంటాడు. హల్లెలూయా. మహాదుర్గముగా కాపాడుతాడు. The Lord also will be a refuge for the oppressed, a refuge in times of troubles. వెనకాల తోసుకుంటూ, పరుగులు పెడుతూ, చేజిస్తూ వస్తున్న ఆ శత్రువు నుంచి, వాడి బారి నుంచి ఆ ప్రభు మనల్ని ఏం చేస్తాడు? దాచుకుంటాడు మహాదుర్గంగా. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు దేవుడవు కాదు. ప్రభువుని ఆశ్రయిస్తే, ప్రభువును ఘనపరిస్తే, ప్రభువును మనము ఆ, ప్రభు నీవే నా దిక్కు అని ప్రభుని అడిగితే మనల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఎన్నడెన్నడూ విడిచిపెట్టడు. నా ప్రియులారా, యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు ఎన్నడూను విడిచిపెట్టువాడవు కావు. నీ నామం ఎరిగిన వారు అందుకే నిన్ను నమ్ముకొని మౌనంగా ఉంటారు, నిన్ను నమ్ముకొని ధైర్యంగా ఉంటారు, నిన్ను నమ్ముకొని వారు ప్రభువు నా పక్షంగా ఉన్నాడన్న ఆ యొక్క గొప్ప నిరీక్షణతో ఉంటారు. They that know thy name will put their trust in thee, for thou, Lord, hast not forsaken them that seek thee. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందువల్ల ప్రభు మీద ఆధారపడండి, ప్రభు మీద ఆనుకోండి. ప్రభు మీ దేవుడు, మీ రక్షకుడు, ఆయన మీకు సహాయకుడు. ఆయన ఎన్నడెన్నడు మీరు నలిగిపోయిన స్థితిలో, మీరు బాధపడుతూ ఉన్న స్థితిలో, మీరు ఆపత్కాలములో, మీరు భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని విడిచిపెట్టు దేవుడు కాదు. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మీద ఆధారపడదాము, ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఆ దేవునికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్.